బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ చేపట్టిన ప్రజాహిత యాత్ర రెండవ రోజు rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చేరుకోవడంతో ప్రజలు, మహిళలు, బీజేపీ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున బండి సంజయ్ కి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఇందిరా చౌక్ లో ప్రజలను పలకరిస్తూ రానున్న ఎన్నికల్లో బీజేపీ పార్టీ కమలం పువ్వు గుర్తుకు ఓటేసి మూడవసారి నరేంద్ర మోడీని ప్రధానిని చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. నిరంతరం దేశ ప్రజల గురించి ఆలోచించే ఏకైక వ్యక్తి ప్రధాని నరేంద్ర మోడీ అని అన్నారు.
పేద ప్రజ బండి సంజయ్ అన్నా, ఆ ప్రజాసేవలెన్నో చేసే బండి సంజయ్ అన్నా, కాషాయము జెండతోని కదిలిన చూడు, బలే బలే కాషాయము జెండతోని కది.